హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వం డిఏ డిఆర్కి సంబంధించి 60, 61 జీవోలను అయితే విడుదల చేసింది. ముఖ్యంగా ఉద్యోగులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ జీవోని సవరించండి అంటూ ఉద్యోగ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా ఆశగా ఎదురు చూసినటువంటి డిఏ ప్రకటన చివరికి వచ్చిందని అనుకున్న సమయానికి ఉద్యోగులు మాత్రం నిరాశ, కోపం, ఆవేదన మిగిలాయండి. 2 రోజులుగా ప్రభుత్వం చూపించిన ఈ డిఏ ఎపిసోడ్ అంటే చెప్పాలంటే ఉత్కంఠభరితమైన ఒక సస్పెన్షన్ థ్రిల్లర్ సినిమా లాంటిదే. శుక్రవారం రాత్రి మొదలైన ఈ డ్రామా అర్ధరాత్రి మీటింగ్లు, ఉదయం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశము, మధ్యాహ్నం మంత్రుల చర్చలు, సాయంత్రం సీఎం మీటింగు అన్నీ కలిపి ఉద్యోగులు సంఘాలు ఊపిరి బిగబట్టుకొని అయితే చూశారు. ఇక కానీ చివరికి ఏమైంది అంటే ఒక్క డిఏ ప్రకటన అదే ఫైనల్ గిఫ్ట్ అంటూ ప్రభుత్వం చెప్పడం ఉద్యోగులకి నిజంగా షాక్ అయితే ఇచ్చిందండి. ఇక ఉద్యోగులు 16 నెలలుగా డిఏ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పిఆర్సీ కమిషన్ గురించి మాట లేదు, ఐఆర్ గురించి ప్రస్తావన లేదు. ప్రతి ఉద్యోగి కుటుంబం ఈసారి పండుగకు ఎప్పుడో మంచి వార్త వస్తుందనే ఆశతో ఎదురు చూశారు. కానీ ఇచ్చింది ఏమిటి? ఒక్క డిఏ మాత్రమే. గతంలో ప్రతి ప్రభుత్వం సంవత్సరానికి 2 డిఏలు అయితే ఇచ్చేది. ఒకప్పుడు సీఎం దగ్గరికి వెళ్ళి సార్ పండగ వస్తుంది డిఏ ఇవ్వండి అంటే వెంటనే ఆమోదం వచ్చేది. కానీ ఇప్పుడు డిఏ ఇవ్వడమే ఒక పెద్ద హంగామాగా 4 మీటింగ్లు, 16 సంఘాలు, గంటల తరబడి చర్చల తర్వాత మాత్రమే రావటం ప్రజల్లో ఉద్యోగుల్లో అసంతృప్తిని అయితే రేపిందండి. గత ప్రభుత్వ కాలంలో 5 సంవత్సరాల్లో 11 డిఏలు అయితే ఇచ్చారు. అప్పుడు ఇంత నాటకం, ఇంత డ్రామా ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం ఒక డిఏ ఇచ్చేందుకు కూడా బిగ్ షో చేయడం అయితే జరిగింది. ప్రజల ముందు ఉద్యోగులకు పెద్ద ఉపకారం చేసినట్టు చూపడం అనే భావనతో వ్యవహరించడం కనిపిస్తుంది. ఇక సీఎం గారు చెప్పినట్టుగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి పెండింగ్ బకాయిలు 34,124 కోట్లు ఉన్నాయట. ఇక 16 నెలల కాలంలోనే 1,200 కోట్లు పెరిగాయండి. అంటే ప్రభుత్వం తన ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతుంది. ఇక 200 కోట్లు ఎస్ఎల్ చెల్లించడానికి కూడా 2 నెలల సమయం తీసుకుంటే అయితే 34,000 కోట్ల బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు అనే ప్రశ్న ఉద్యోగుల మనసుల్లో మారుమ్రోగుతోంది. ఇక సీఎం గారు ఉద్యోగ సంఘాలతో 16 నెలల తర్వాత సమావేశమయ్యారు. అది కూడా గంటల తరబడి చర్చల తర్వాత. కానీ పిఆర్సీ కమిషన్ నియామకం గురించి ఒక మాట లేదు, ఐఆర్ ఎప్పుడు ఇస్తారో తెలియదు అన్న ప్రశ్న కూడా సమాధానం లేదు. సిపిఎస్ రద్దు గురించి కూడా 2004 ముందు నోటిఫికేషన్ వారికి మాత్రమే ప్రస్తావించడం, మిగిలిన ఉద్యోగుల పరిస్థితి ఏమిటి అనే ఒక క్లారిటీ అనేది ఇవ్వకపోవడం జరిగిందండి. ఇక వారమంతా నెలల తరబడి ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ప్రమోషన్లు లేవు, ఇంక్రిమెంట్లు లేవు, కానీ పనులు మాత్రం రెట్టింపయ్యాయి. ఇంటింటికి తిరిగి జీఎస్టీ తగ్గిందని చెప్పడం ఇది ఉద్యోగులు చేయాల్సిన పని కాదు కదా. ఇంత చేసినా ప్రభుత్వం ధన్యవాదం చెప్పడం లేదు. పైగా వాలంటీర్ల పనులన్నీ మళ్ళీ సచివాలయ ఉద్యోగులకి అప్పగించడం జరిగింది. ఇక ప్రభుత్వం మీద ఉద్యోగుల నమ్మకం కదులుతోందండి.
మా మీద మీడియా ద్వారా ఒత్తిడి తెస్తున్నారు, ఉద్యోగ సంఘాలను భయపెడుతున్నారు అని చాలామంది ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఉద్యోగులు అమాయకులు కాదు, అలా చదువుకున్నారు, తెలివైన వారు. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు చర్య తీసుకోవాలో వారికి బాగా తెలుసు. మొత్తానికి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలి, ఉద్యోగుల సమస్యల పట్ల చిత్తశుద్ధి చూపించాలి. DA, IR, PRC, CPS contract ఉద్యోగుల రెగ్యులరైజేషన్, సచివాలయ సమస్యలు ప్రతి అంశంపై కూడా నిష్పక్షపాతంగా స్పందించి చర్చలు అయితే తీసుకోవాలండి, చర్యలు. ఇక ఉద్యోగులు ఆశలు అయితే మోసపోకుండా, మేము నమ్మి మోసపోయామనే భావన రాకుండా ప్రభుత్వం నిజమైన ఉద్యోగిహిత ప్రభుత్వం అవ్వాలని ప్రతి ఉద్యోగి కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇంత పెద్ద మీటింగ్లు, చర్చలు, మీడియా హడావిడి తర్వాత కూడా ఒక్క డిఏ మాత్రమే, ఇది ఉద్యోగులకు ఆనందం కాదండి, ఆవేదన. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి ఈ డిఏ విడుదల చేయడంలో ఒక సూత్రంగా అయితే ప్రభుత్వం ఇది చేసింది. ఎందుకంటే ఉద్యోగులకి డిఏ డిఆర్ ప్రకటిస్తూ 61, 60 జీవోలను అయితే విడుదల చేసిందండి. వాటిలో స్పష్టంగా చెప్పడం జరిగింది, 12 నెలలకు సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 2027, 28 సంవత్సరాల్లో 12 విడతలుగా, అది కూడా ఒకసారి కాదు, 12 విడతలుగా విడుదల చేయడంలో ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ప్రభుత్వ ఉద్యోగులపై పెట్టిందనే భావన అయితే ఏర్పడిందండి. ఎందుకంటే 2027, 28 సంవత్సరాల్లో అవి కూడా 12 విడతల్లో విడుదల చేస్తాము అని చెప్పడం జీవోలో స్పష్టంగా ప్రభుత్వం మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉద్యోగ సంఘాలు, ఎస్టీయు వీళ్ళందరూ కూడా, ఉద్యోగ సంఘాలందరూ కూడా ఈ జీవోలను తిరిగి సవరించాలని చెప్పి ప్రభుత్వంపై అయితే పలు లేఖలు కూడా రాస్తున్న పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి ప్రభుత్వం ఈ జీవోలను సవరించకపోతే పెద్ద ఉద్యమమే జరిగేటట్టయితే కనిపిస్తుందండి. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ఈరోజు కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా అయితే మారింది. డిఏ ఇవ్వడం ఇష్టంగా మారింది. వాటికి సంబంధించిన బకాయిలు 2027, 8లో విడుదల చేస్తామన్న విషయం చాలా కష్టంగా తోస్తుంది ఉద్యోగ పెన్షనర్లకు. ముఖ్యంగా పెన్షనర్లకి ఇదొక ఆవేదననైతే మిగిలించిన విషయమని చెప్పవచ్చు. అటు ఉద్యోగ పెన్షనర్లు, ఇటు ఉద్యోగ సంఘాలు ఇద్దరు కూడా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఈ జీవో విడుదలైనప్పటి నుంచి, నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఉద్యోగులకు సంబంధించి జీవో విడుదల ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ పెన్షనర్లకు ఉదయం జీవో విడుదల కావడంతో వాటిలో ఉన్నటువంటి స్పష్టమైనటువంటి బకాయిల విడుదలకు సంబంధించి తీవ్ర ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లు అటు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం మీద తిరగబడడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి స్పందించి ఈ జీవోలను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి సవరించే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి మరి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.